Hi hello everyone, welcome to my channel Satyarakesh@VE. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మేము నాంపల్లి ఎగ్జిబిషన్కి సంక్రాంతి హాలిడేస్కి అయితే వెళ్ళాం కదా, అక్కడ ఏమేమి కొన్నాము అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్ మీరు కూడా అందరూ. ఫస్ట్ వచ్చేసి ఇదే యూనికార్న్
బుక్. ఇది అంటే డైరీ టైపు ఉంది లోపల, ఇలా అయితే ఉంది. లైన్ పేపర్స్ ఉన్నాయి లోపల అయితే.
పైన అయితే ఇది. మీ పిల్లలకి కూడా యూనికార్న్ అంటే ఎంతమందికి ఇష్టం అనేది నాకు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి యూనికార్న్ కాంబాక్స్. లోపల ఇలాగ పెన్స్ ఏవైతే అరేంజ్ చేసేసుకుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది జిరాఫీ, ఇది ఫోక్స్. ఇవి వచ్చేసి 3 3 సెట్స్లా ఉన్నాయి. అంటే 3 4 12 పీసెస్ ఉంటాయి అన్న. ఫోక్స్ కలర్ఫుల్గా ఉన్నాయి అని చెప్పేసి తీసుకున్నాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇలా హెయిర్ బ్యాండ్స్. ఇంకా మన ఆడపిల్లలు అంటే మనకి హెయిర్ బ్యాండ్స్ ఇవి కామన్గా యూజ్ చేస్తూనే ఉంటాము. అండ్ అలానే మనకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటాయి అన్నమాట బై చేయడానికి అవి. ఇదొకటి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వాచెస్. ఇది కూడా యూనికార్న్ వాచ్. ఇదొకటి పింక్ కలర్ది ఒక వాచ్. ఇద్దరు పిల్లలకి 2 వాచెస్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇవి సోప్ పేపర్స్. నేనైతే ఇలా ఉంటుంది సోప్ పేపర్స్ బాక్స్. ఇది లోపల ఇలా ఉంటాయి. లోపల ఎలా ఉంటాయి అనేది ఓపెన్ చేసి చూపిస్తాం మీకు. ఇలాగ టినీ పేపర్స్ లాగా చిన్న చిన్న పేపర్స్ షేప్స్ లాగా ఉంటాయి. మనం వీటిని 1 or 2 pick చేసేసుకొని వాటర్లో రబ్ చేసేస్తే ఫోమ్ ఫామ్ అవుతుంది. మనం దాన్ని హ్యాండ్ వాష్ కానీ ఫేస్ వాష్కి కానీ యూజ్ చేసుకోవచ్చు. కొత్తగా చూస్తున్నాను. అంతకుముందు పేపర్స్ బుక్స్ టైప్ వచ్చాయి ఫేస్ వాష్వి, సోప్ పేపర్స్ అన్నీ. ఇప్పుడైతే ఇలా వస్తున్నాయి అన్నమాట. బాగుంది కదా, నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. ఇద్దరు పిల్లలు కాబట్టి రెండు అయితే తీసుకున్నారు. పింక్ కలర్ ఒకటి, అలానే పర్పుల్ కలర్ ఒకటి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి match sticks erasers, pencil erasers. ఇవి చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా క్యూట్గా అనిపించాయి నాకైతే. అక్కడ అలానే ఓరియో బిస్కెట్స్ ఎరేజర్స్ ఉన్నాయి, తర్వాత పిజ్జా ఎరేజర్స్ ఉన్నాయి. ఇలాగా different different types of erasers ఉన్నాయి అన్నమాట. గిఫ్ట్స్, బర్త్డే పార్టీస్కి గిఫ్ట్స్ ఎవరైనా వెరైటీ ఐటమ్స్ ఇవ్వాలి అనుకుంటే కనుక చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసి 60 రూపీస్ ఏమో వేసారు బాక్స్. నాకు వచ్చేసి చాలా బాగున్నాయి. మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ అనమాట.
కలర్ బాగుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 250 300 ఏమో తీసుకున్నారు. బాగుందని చెప్పేసి పార్టీ వేర్కి ఎప్పుడన్నా యూజ్ చేయడానికి అయితే బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను అనమాట. క్వాలిటీ అయితే ఓకే ఓకేగా ఉంది, మరీ బ్రాండెడ్ టైప్ అయితే ఏం లేదండి. నెక్స్ట్ ఇంకోటి పాప కోసం హ్యాండ్ బ్యాగ్ ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్. ఇలా ఒకటైతే తీసుకున్నాను. చాలా మోడల్స్ ఉన్నాయి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే. ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒకటైతే తీసుకున్నాను బ్రేస్లెట్. ఇది కూడా హల్దీస్కి అలాంటి వాటికైతే చాలా బాగుంటుంది, ఎల్లో కలర్ కాబట్టి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి బ్యాంగిల్స్, మల్టీ కలర్ బ్యాంగిల్స్. ఏ డ్రెస్సెస్ మీదకైనా సెట్ అవుతాయి. ఇది వచ్చేసి సైజు మా ఇద్దరు పిల్లలకి కూడా సరిపోతాయి. నెక్స్ట్ ఐటమ్ ఇలా టిక్ టిక్స్ అని వాళ్ళు ఆడపిల్లలు చిన్నపిల్లలు ఉన్నోళ్ళు అయితే కనుక ఖచ్చితంగా తీసుకుంటానే ఉంటారు. ప్రతి ఇంట్లో ఇవి కట్టలు కట్టలు ఉంటా ఉంటాయి అన్నమాట. మా ఇంట్లో కూడా అలానే చాలానే ఉంటాయి టిక్ టిక్స్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది చాలా క్యూట్గా ఉంది కదండి ఈ ఐటమ్ కూడా. మా చిన్న పాప కావాలి కావాలి అంటే సరేలే అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది పెన్ ఎరేజర్. మనకి మామూలుగా అయితే పెన్ అయితే రబ్ అవ్వదు కదా, ఎరేజ్ అవ్వదు కాబట్టి ఇవైతే ఎరేజ్ అవుతాయి అనమాట. బ్యాక్ సైడ్ ఇలాగ ఎరేజర్ టైప్ ఉంటుంది అనమాట. ఓన్లీ ఈ పెన్ యూజ్ చేసిన తర్వాత ఇది మాత్రమే రబ్ అవుతుంది, వేరే పెన్తో అయితే అదేమీ రబ్ అయితే ఎరేజ్ అయితే. ఇది వచ్చేసి పెన్ ఎరేజర్స్. ఇవి 1 2 అయితే ఏమి ఇవ్వరంట, ఇలాగ బాక్స్ బాక్స్ తీసుకోవాల్సిందని అయితే చెప్పారనమాట. ఇలాగ మేమైతే బాక్స్ తీసేసుకున్నాము. 12 పీసెస్ ఏమో, బాగుంది కదా. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది చార్మినార్ దగ్గర అలాగ చూస్తూ ఉంటానన్నమాట. మీలో ఇది ఎంతమందికి తెలుసు అనేది హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఇది ఎక్కువ చార్మినార్ దగ్గర అయితే ఉంటాయి అన్నమాట. తర్వాత ఇప్పుడు ఇక్కడ నాంపల్లి ఎగ్జిబిషన్ దగ్గర కూడా అయితే అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. బాగుంటుంది. ఇలాగా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా మనకి లైటింగ్ బ్లింక్ అవ్వాలంటే ఇలా ఉంటుంది, లేదు స్టేబుల్గా ఉండాలంటే ఇలా ఉంటుంది, లేదు అంటే ఆఫ్ అనుకుంటే ఆఫ్ అయిపోతుంది అనమాట. చాలా ప్రెట్టీగా అనిపిస్తాయి నాకైతే ఇలాంటి చిన్న చిన్నవి చాలా బాగుంటాయి కదా. మీలో ఎంతమందికి ఇలాంటి ఐటమ్స్ ఇష్టం అనేది నాకు కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బ్రేస్లెట్స్.
మా పిల్లలకి పర్పుల్ అంటే చాలా ఇష్టం. పర్పుల్ కలర్ ఎక్కువ తీసుకుంటూ ఉంటాను అన్నమాట. వాళ్ళకి నచ్చినవి మనం తీసుకోవాలి, వేరే ఆప్షన్ ఏది మనకి ఇవ్వరు కాబట్టి వాళ్ళకి ఏది నచ్చితే అదే తీసుకోవాలి మనం, ఇంకా ఆప్షన్ లేదు. నెక్స్ట్ వచ్చేసి చిన్న పాప కోసం ఇలాగా ఫ్రాక్ అయితే తీసుకున్నాను. వచ్చేసి 350 రూపీస్ అలా పడింది. క్వాలిటీ అయితే బాగుంది. మన టాప్స్ కానీ ఇంకా వెస్ట్రన్ వేర్ కానీ చాలా బాగున్నాయి అక్కడ కలెక్షన్ అయితే. అసలు చాలా షాప్స్ ఉంటాయి కాబట్టి మనకి మన ఓపిక ఉండాలి కానీ ఎంతసేపు కావాలంటే అంతసేపు షాపింగ్ చేసుకుంటానే ఉండొచ్చు అన్నమాట. ఇదొకటి ఫ్రాక్. నెక్స్ట్ ఇంకొక ఫ్రాక్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంకొక ఫ్రాక్. ఇలా బెల్ట్ వచ్చేస్తుంది, ఫ్రంట్ ఏమో ఇలా బటన్స్ వస్తాయి అన్నమాట. బాగుంది చాలా, క్వాలిటీ అయితే బాగుంది. ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ 350 రూపీస్, ఏమి బార్గింగ్ అని ఏం లేదనమాట, ఫిక్స్డ్ ప్రైస్. కింద కూడా ఇలా అంబ్రిల్లా టైప్ ఇచ్చారు. వచ్చేసి ఇది ఇలా చిన్న కీ చైన్. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ చైన్ విత్ ఇయర్ రింగ్స్ అని. ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. మల్టీ కలర్లో ఉన్నాయి, light yellow, green, purple, blue, చాలా కలర్స్ అయితే ఉన్నాయి. కాకపోతే వైట్ అయితే అన్నిటికీ సెట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇలాగ వైట్ అయితే తీసుకున్నాను నేను. నెక్స్ట్ చైన్ ఇలాగ రెయిన్బో వస్తుంది. నెక్స్ట్ చైన్ వచ్చేసి ఇది ఇలాగా ఒక పోల్ వస్తుంది అంతే, ఒక చిన్న ఇది ఒకటి వస్తుంది. నెక్స్ట్ చైన్ అయితే యూనికార్న్ వస్తుంది దీనికి ఇట్లాగా. చైన్స్ అయితే చాలా డెలికేట్గా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగానే డీల్ చేయాలని ఈ చైన్స్ అయితే. నెక్స్ట్ వచ్చేసి చున్నీ, మల్టీ కలర్ చున్నీ అయితే ఒకటి తీసుకున్నాను నేను. ఇలా ఉంది చున్నీ, బోర్డర్ అయితే ఇలా ఉంది, ఇలా మల్టీ కలర్ వస్తుంది. ఇది నాకు 500 అయితే తీసుకున్నారు. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. సింగిల్ కలర్స్ కావాలంటే సింగిల్ కలర్స్ ఉన్నాయి. ఎక్కువ ప్రైస్లో కావాలనుకుంటే 1000 అలాగా 1500 అలా కావాలన్నా కూడా ఉన్నాయి. చున్నీ ఓపెన్ చేస్తాను చూడండి ఎలా ఉంది లోపల అనేది, ఇలా ఉంది లోపల అయితే.
అయితే లోపల చాలా బాగుంది. వీడియోలో ఇంకా మొత్తం కవర్ అవ్వట్లేదు కానీ చున్నీ మొత్తం అయితే ఇలా మల్టీ కలర్లో చాలా బాగుంది. ఇప్పుడు ఇవి ఇలాంటి చున్నీస్ ఎక్కడ చూసినా అవైలబుల్లో ఉంటున్నాయి. ఆన్లైన్లో చూసినా ఎక్కువ ఉంటున్నాయి, బయట కూడా షాప్స్లలో కూడా ఎక్కువ అవైలబుల్గా అయితే ఉన్నాయి అన్నమాట. కాకపోతే బాగా మంచిగా కలర్స్ కూడా బాగుంటున్నాయి. అన్నీ మల్టీ కలర్లో వచ్చేసి అన్ని డ్రెస్సెస్ మీదకి సెట్ అయిపోతూ ఉంటాయి కదా అలాంటి చున్నీస్ అయితే మనకి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది పెయింటింగ్ షీట్. ఇది ఇలాగా ఫ్రంట్ ఇలా ఉంటుంది. కలర్ స్కెచెస్ ఇస్తారనమాట. ఈ స్కెచెస్ యూజ్ చేసి మనం దీని మీద పెయింట్ చేయాల్సి ఉంటుంది. ఇలాగ షీట్ వస్తుంది అన్నమాట. మనం దీని మీద పెయింటింగ్ చేసుకోవచ్చు, కలరింగ్ చేసుకోవచ్చు. కలరింగ్ చేసుకున్న తర్వాత వాల్కి డెకోర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. షీట్ అయితే చాలా బాగుంది క్వాలిటీ వైజ్గా అయితే. ఇవన్నమాట మేము నాంపల్లిలో తీసుకున్న ఐటమ్స్ అయితే. మీకు వీటిలో ఏ ఐటమ్ నచ్చింది అనేది నాకు కింద కామెంట్ చేయండి. మీరు కూడా ఈ ఇయర్ నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళారా లేదా అనేది నాకు కింద కామెంట్ చేయండి.
ఇవన్నీ కూడా మేము తీసుకున్న ఐటమ్స్. వీటిలో మీకు ఏం నచ్చాయి అనేది నాకు కింద కామెంట్ చేయండి. Subscribe to my channel Satyarakesh@VE. Thanks for watching. Bye bye friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Keep watching. Bye bye friends.